అది అన్యాయంగా కేటీఆర్ పై కేసు నమోదు చేశారు అని హరీష్ రావు కేటీఆర్ పై నమోదైన ఎఫ్ఐఆర్ ను ఖండిస్తూ మాట్లాడిన మాటలు మనం చూసాము. ఏసీబీ కోర్టు వద్ద నుంచి TV9 ప్రతినిధి ప్రణీత మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత ఇన్ఫర్మేషన్ తో. ప్రణీత, కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ నమోదైనట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ ఎఫ్ఐఆర్ కాపీ కోర్టులో ఉన్నట్టుగా తెలుస్తోంది. నెక్స్ట్ ఎప్పుడు నోటీసులు సర్వ్ చేయబోతున్నారు, ఏం జరగబోతోంది?
అయితే మొత్తం 4 సెక్షన్ల కింద నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీని ఏసీబీ కోర్టుకి అధికారులు పంపించారు. సో మరి కాసేపట్లోనే దీన్ని అధికారికంగా వెబ్సైట్లో పెట్టనున్నారు. అయితే ఈ నమోదు చేసినటువంటి కేసులలో మొత్తం 4 సెక్షన్స్ నమోదు చేశారు. 2 ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద 13(1), 13(2) సెక్షన్స్తో పాటు ఐపీసీ సెక్షన్ల కింద దీన్ని నమోదు చేశారు. ఎందుకంటే గతంలో ఈ ఫ్రాడ్ జరిగినటువంటి టైంలో ఇంకా అప్పటికి బిఎన్ఎస్ యాక్ట్, బిఎన్ఎస్ చట్టం రాలేదు కాబట్టి పాత సెక్షన్ ఐపీసీ సెక్షన్ల కిందనే దీన్ని నమోదు చేశారు. ఐపీసీ 409తో పాటు
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
120B కింద దీన్ని నమోదు చేశారు. 409 అంటే ఒక పబ్లిక్ సర్వెంట్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేటువంటి నేపథ్యంతో 409 పెట్టారు. మరొకటి ఇందులో కుట్రకోణం, చీటింగ్ చేసినటువంటి నేపథ్యంతో 120B పెట్టారు. సో ప్రజెంట్ దీనికి సంబంధించినటువంటి అలిగేషన్స్ని గతంలో అంటే ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి గత ఏడాది ఫిబ్రవరి 9, 10 తేదీల్లో ఫార్ములా ఈ రేసింగ్ సీజన్ 9 నిర్వహించారు. సో దాని తర్వాత సీజన్ 10 కూడా అదే ఏడాదిలో నిర్వహించాల్సి ఉంది. కానీ అనూహ్యంగా ఎలక్షన్కి సంబంధించినటువంటి కోడ్ రావడం, ఆ తర్వాత అప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడం, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో సీజన్ 10కి సంబంధించినటువంటి ఫార్ములా ఈ రేసింగ్ జరగలేదు. అయితే ఫార్ములా 10కి సంబంధించి చెల్లించినటువంటి 55 కోట్ల రూపాయలు ఏదైతే డబ్బులు ఉన్నాయో, సో ఇప్పుడు ఆ డబ్బులకు సంబంధించే మొత్తం అలిగేషన్ అంతా కూడా స్టార్ట్ అయింది. క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే, అటు క్యాబినెట్లో చర్చించకుండానే 55 కోట్ల రూపాయలను కేటీఆర్ ఆదేశాలతో ఒక విదేశీ సంస్థకు చెల్లించినటువంటి దానికి ఇప్పుడు ఆర్బీఐ గతంలోనే ఒక ఫైన్ విధించింది. సో ఆ ఫైన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెల్లించింది. సో అసలు ఎందుకు ఫైన్ విధించింది అనేటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ తీసినటువంటి టైంలోనే మొత్తం ఈ తతంగం అంతా కూడా బయటపడింది. సో ప్రజెంట్ అప్పుడు 55 కోట్ల రూపాయలు ఏదైతే కేటీఆర్ ఆదేశాలతో అప్పుడు హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ కావచ్చు, తదితర వ్యక్తులు హెచ్ఎండిఏలో కీలక పాత్ర పోషించినటువంటి అధికారులు 55 క్రోర్స్ని ట్రాన్సాక్ట్ చేసినటువంటి క్రమంలోనే మొత్తం ఈ స్కామ్ అంతా కూడా బయటపడింది. అసలు ఈ 55 కోట్లు ఎవరి ఆదేశాలతో చెల్లించారు, ఎవరి అనుమతులతో ఒక ఫారిన్ కంపెనీకి ఇన్ని కోట్ల రూపాయలు చెల్లించారు అనేటువంటిది ప్రధాన అలిగేషన్. సో దానికి సంబంధించి ఈ కేసు ఏసీబీ అధికారులు పెట్టారు. సో కేటీఆర్ని A1గా చేర్చారు, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా అప్పుడు హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి, ముగ్గురు పేర్లను కూడా అక్యూజ్డ్ లిస్ట్లో చేరుస్తూ ఎఫ్ఐఆర్ కాపీని కాసేపు క్రితమే ఏసీబీ కోర్టుకు సమర్పించారు. సో మొత్తం దీనికి సంబంధించి ఫర్దర్గా నోటీసులు ఇస్తారా, లేదంటే మొత్తం వాళ్ళని అరెస్ట్ చేసేందుకు ఏసీబీ అధికారులు నిర్ణయం తీసుకుంటారా తేలాల్సి ఉంది. సో ప్రజెంట్ ఏసీబీ కోర్టుకైతే ముందస్తు సమాచారం నిమిత్తం ఎఫ్ఐఆర్ కాపీని ఇక్కడ ఏసీబీ మెజిస్ట్రేట్కి అయితే ఏసీబీ అధికారులు ఇచ్చారు. సో రేపు దీనికి సంబంధించినటువంటి నోటీసులను కేటీఆర్కి జారీ చేస్తారా, లేదంటే ఆల్రెడీ స్కామ్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏసీబీ అధికారుల దగ్గర ఏమన్నా ఉందా అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. ఆల్రెడీ కేటీఆర్కి సంబంధించినటువంటి కేసు నమోదు విషయంలోనే గవర్నర్ నుండి పర్మిషన్ తీసుకున్నారు, గవర్నర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, గవర్నర్ నుండి సిఎస్కి లేక ఫైల్ వచ్చింది. సో సిఎస్ నుండి ఏసీబీ వద్దకి ఫైల్ వెళ్ళిన తర్వాత ఏసీబీ అధికారులు ఈరోజు కేసు నమోదు చేశారు ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి. సో ఇందులో అక్రమాలు జరిగాయనేటువంటిదే ప్రధాన అభియోగం. సో ఈ అక్రమం అంతా కూడా ఈ 55 crores rupees ఏదైతే హెచ్ఎండిఏ నుండి ఫారిన్ కంపెనీకి వెళ్ళిందో దాని మీదనే ప్రధాన ఆరోపణ అంతా కూడా. సో ఆ 55 కోట్ల రూపాయలని స్టేట్ గవర్నమెంట్కి కానీ అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీకి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దీన్ని బదిలీ చేశారు ఈ ట్రాన్సాక్షన్ అనేటువంటిది ప్రధాన ఆరోపణ. సో దానికి సంబంధించి ఈ కేసు నమోదు చేశారు. సో ఫర్దర్గా ఏసీబీ ఎలా ముందుకు వెళ్ళనుందో చూడాల్సింది. సెక్షన్ల కిందనే దీన్ని నమోదు చేశారు. ఐపీసీ 409తో పాటు 120B కింద దీన్ని నమోదు చేశారు. 409 అంటే ఒక పబ్లిక్ సర్వెంట్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేటువంటి నేపథ్యంతో 409 పెట్టారు. మరొకటి ఇందులో కుట్రకోణం చీటింగ్ చేసినటువంటి నేపథ్యంతో 120B పెట్టారు. సో ప్రజెంట్ దీనికి సంబంధించినటువంటి అలిగేషన్స్ని గతంలో అంటే ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి గత ఏడాది ఫిబ్రవరి 9, 10 తేదీల్లో ఫార్ములా ఈ రేసింగ్ సీజన్ 9 నిర్వహించారు. సో దాని తర్వాత సీజన్ 10 కూడా అదే ఏడాదిలో నిర్వహించాల్సి ఉంది. కానీ అనూహ్యంగా ఎలక్షన్కి సంబంధించినటువంటి కోడ్ రావడం, ఆ తర్వాత అప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడం, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో సీజన్ 10కి సంబంధించినటువంటి ఫార్ములా ఈ రేసింగ్ జరగలేదు. అయితే ఫార్ములా 10కి సంబంధించి చెల్లించినటువంటి 55 కోట్ల రూపాయలు ఏదైతే డబ్బులు ఉన్నాయో సో ఇప్పుడు ఆ డబ్బులకు సంబంధించే మొత్తం అలిగేషన్ అంతా కూడా స్టార్ట్ అయింది. క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే, అటు క్యాబినెట్లో చర్చించకుండానే 55 కోట్ల రూపాయలను కేటీఆర్ ఆదేశాలతో ఒక విదేశీ సంస్థకు చెల్లించినటువంటి దానికి ఇప్పుడు ఆర్బీఐ గతంలోనే ఒక ఫైన్ విధించింది. సో ఆ ఫైన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెల్లించింది. సో అసలు ఎందుకు ఫైన్ విధించింది అనేటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ తీసినటువంటి టైంలోనే మొత్తం ఈ తతంగం అంతా కూడా బయటపడింది. సో ప్రజెంట్ అప్పుడు 55 కోట్ల రూపాయలు ఏదైతే కేటీఆర్ ఆదేశాలతో అప్పుడు హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ కావచ్చు, తదితర వ్యక్తులు హెచ్ఎండిఏలో కీలక పాత్ర పోషించినటువంటి అధికారులు 55 క్రోర్స్ని ట్రాన్సాక్ట్ చేసినటువంటి క్రమంలోనే మొత్తం ఈ స్కామ్ అంతా కూడా బయటపడింది. అసలు ఈ 55 కోట్లు ఎవరి ఆదేశాలతో చెల్లించారు, ఎవరి అనుమతులతో ఒక ఫారిన్ కంపెనీకి ఇన్ని కోట్ల రూపాయలు చెల్లించారు అనేటువంటిది ప్రధాన ఎలిగేషన్. సో దానికి సంబంధించి ఈ కేసు ఏసీబీ అధికారులు పెట్టారు. సో కేటీఆర్ని A1గా చేర్చారు, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా అప్పుడు హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి, ముగ్గురు పేర్లను కూడా అక్యూజ్డ్ లిస్ట్లో చేరుస్తూ ఎఫ్ఐఆర్ కాపీని కాసేపు క్రితమే ఏసీబీ కోర్టుకు సమర్పించారు. సో మొత్తం దీనికి సంబంధించి ఫర్దర్గా నోటీసులు ఇస్తారా, లేదంటే మొత్తం వాళ్ళని అరెస్ట్ చేసేందుకు ఏసీబీ అధికారులు నిర్ణయం తీసుకుంటారా తేలాల్సి ఉంది. సో ప్రజెంట్ ఏసీబీ కోర్టుకైతే ముందస్తు సమాచారం నిమిత్తం ఎఫ్ఐఆర్ కాపీని ఇక్కడ ఏసీబీ మెజిస్ట్రేట్కి అయితే ఏసీబీ అధికారులు ఇచ్చారు. సో రేపు దీనికి సంబంధించినటువంటి నోటీసులను కేటీఆర్కి జారీ చేస్తారా, లేదంటే ఆల్రెడీ స్కామ్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏసీబీ అధికారుల దగ్గర ఏమన్నా ఉందా అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. ఆల్రెడీ కేటీఆర్కి సంబంధించినటువంటి కేసు నమోదు విషయంలోనే గవర్నర్ నుండి పర్మిషన్ తీసుకున్నారు, గవర్నర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, గవర్నర్ నుండి సిఎస్కి లేక ఫైల్ వచ్చింది. సో సిఎస్ నుండి ఏసీబీ వద్దకి ఫైల్ వెళ్ళిన తర్వాత ఏసీబీ అధికారులు ఈరోజు కేసు నమోదు చేశారు ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి. సో ఇందులో అక్రమాలు జరిగాయనేటువంటిదే ప్రధాన అభియోగం. సో ఈ అక్రమం అంతా కూడా ఈ 55 crores rupees ఏదైతే హెచ్ఎండిఏ నుండి ఫారిన్ కంపెనీకి వెళ్ళిందో దాని మీదనే ప్రధాన ఆరోపణ అంతా కూడా. సో ఆ 55 కోట్ల రూపాయలని స్టేట్ గవర్నమెంట్కి కానీ అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీకి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దీన్ని బదిలీ చేశారు ఈ ట్రాన్సాక్షన్ అనేటువంటిది ప్రధాన ఆరోపణ. సో దానికి సంబంధించి ఈ కేసు నమోదు చేశారు. సో ఫర్దర్గా ఏసీబీ ఎలా ముందుకు వెళ్ళనుందో చూడాల్సింది.